హలో, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మా అమ్మగారు జలుబు దగ్గు తెచ్చుకున్నారనమాట. అందుకనేసి ఎంఐ రూమ్కి వెళ్తున్నాము. మెడికల్ రూమ్కి వెళ్ళేసి దవాయి తీసుకొస్తాం, మా మెడిసిన్. ఓకేనా? హాయ్ చెప్పినాను.
Hi.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ?
hi friends, బాగున్నాము.
నువ్వు అడగ నువ్వు అలా అడగకూడదు, అడగాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అని అనాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు?
మా Priya two thousand sixteen March twenty త్రీలో పుట్టింది. ఇంకా నా సోచ్ అక్కడే ఉంది. కానీ మా అమ్మాయి వచ్చేసి టెన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వబోతుంది. అయితే ఈ టెన్ ఇయర్స్లోనే నా సోచ్ అక్కడే ఉంది. కానీ మా అమ్మాయి నా ఎంత హైట్ వచ్చింది చూసారా? అలాగా నా క్యాప్ పెట్టుకున్నానా, ఇలా ఖాళీ నడుస్తాను, సరేనా?
ఏంటిది?
అది కుంకుమ పెట్టుకో, ఏం కాదు. జలుబు చేసింది, హాస్పిటల్కి వెళ్తున్నాము కదా.
ఎంత బాగున్నది చూడు.
బాగుందా? ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ ఏజ్డ్ పర్సన్స్ అందరు ఆగి ఇక్కడ భజన చేస్తారు అందరు ఇక్కడ.
ఎవరు?
అక్కడ చూసారు కదా, అక్కడ ఏజ్డ్ పర్సన్స్ అందరు అనమాట. ఎవరైతే ఆర్మీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మదర్ అండ్ ఫాదర్స్కి తెచ్చుకుంటారు కదా చాలామంది. వాళ్ళ మదర్స్ అందరు అనమాట, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అందరూ ఈవినింగ్ ఫైవ్ ఫోర్ అయ్యేసరికి ఒక దగ్గర కూర్చుని భజనలా చేస్తారు. అది నార్త్ సైడే, మన ఆంధ్ర వాళ్ళు అయితే మ్యాక్సిమం చేయరు. సౌత్ సైడ్, నార్త్ సైడ్ వాళ్ళందరూ ఒక కమ్యూనిటీ లాగా అనమాట ఫామ్ అయ్యి ఆడ కూర్చొని ప్రతిరోజు కూర్చుంటారు. మీకు ఎప్పుడైనా ఇంకా నేను దగ్గర నుంచి, అందులో నాకు తెలుసు ఇద్దరు ముగ్గురు ముసలోళ్ళు, అక్కడికి వెళ్ళి నేను వాళ్ళతో వీడియో ఎప్పుడైనా తీస్తాను వీలుంటే, ఓకేనా? ఇది ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గరికి వచ్చాము, ఎంఏ రూము చూ మేము వచ్చాము దగ్గర. ఇదే ఎంఏ రూము బ్యాక్ సైడ్ నుంచి, ఫ్రంట్ నుంచి తీయకూడదేమో మేబీ, చూస్తాను. చూసి నీ మెడిసిన్ తీసుకుని వచ్చేయడమే. ఇంకా పక్క నుంచి ఒక చిన్న తోవలా ఉంది, దాంట్లో వెళ్ళి లోనికి వెళ్తాం. ఇక్కడ కూడా ఆడుకునే వస్తువులు ఉన్నాయన్నమాట, జారుడు బల్ల, ఉయ్యాల అలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ శీతాకాలం కాబట్టి ఇలా ఉంది. ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తానే. ఇదేదో పిల్లలందరూ ఆడుతున్నారు ఇక్కడ. ఇక్కడ ఇదిగే ఫ్రంట్ సైడ్ నుంచి ఉన్నారు నానా.
నేను ఎక్కుతానులే నాన్న.
కాలేజ్
ఇదే మెడికల్ రూము. చూడాలి, మెడిసిన్ తీసుకోవాలి. సార్
చాలు.
తీసాను, పొడుగ్గా ఉంది. మనం చూడండి బాబు వాళ్ళు కాదు. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చెల్లెళ్ళము వాకింగ్కి వచ్చాము. ఇలా మా వాకింగ్ నడుస్తుంది అనమాట అలా ముందుకి.
అది చూడు, షాక్ అయిపోగలదు పట్టుంది. నన్నెందుకు తీయట్లేదు?
మనం అంత పొడుగ్గా లేము కదా.
షార్టా?
Short short and sweet cute. Hi guys, మధ్యలో మా ఆయన కాల్ చేశారు, మాట్లాడాను. ఇలా వెళ్ళి అలా వచ్చేసినాం. కానీ ఆ రెండు ట్యాబ్లెట్ల కోసం మస్తు క్లాస్ పీకాడు అతను. ఎలా అంటే అలాగా డాక్టర్ ఉండేటప్పుడే రా ఇస్తానన్నారు. ఏ మెరూమ్లో అలాగ అనరేమో మేబీ, కానీ ఇతను ఎవరో అలా మాట్లాడారు.
బీపీ ఎక్కువ కావాల.
బీపీ ఎక్కువగా అలా కానీ ఏం కాదు, ట్యాబ్లెట్లు నాలుగు ఇచ్చారు అతను. ఇప్పుడు తినిపించాలి. ఈ మా అమ్మాయి జలుబు ఇంకా పా బాబుకి కూడా అంటేసింది. వేగంగా అంటేస్తుంది.
ఇప్పుడు నీకు అంటేస్తుంది, నా పక్కనే ఉన్నా.
నాకు అంటితే ఇంకా అటే అటే సంగతులు. ఇంట్లో పని ఎవరు చేస్తారు? అలాగుంది మొత్తానికి.
నానమ్మ పిలుస్తాను.
Do subscribe friends. Bye bye friends, bye.
Bye bye friend.